Hello friends, welcome back to our channel. ఎప్పుడూ భారత్ గురించి నెగిటివ్గా మాట్లాడే చైనా ఒక్కసారిగా ప్రధాని మోదీని ఆకాశానికి ఎత్తేసింది. దేశ పురోగతిలో ఆయన చొరవను ప్రశంసించింది. ఆర్థికాభివృద్ధి, సామాజిక పాలనలో ఇండియా అత్యుత్తమ ఫలితాలు సాధించిందని చైనా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే గ్లోబల్ టైమ్స్ ఒక కథనం రాసింది. భారత్ సాధించిన గొప్ప విజయాల గురించి ఫుడాన్ విశ్వవిద్యాలయంలోని దక్షిణాసియా అధ్యయనాల కేంద్రం డైరెక్టర్ జాంగ్ జియాడాంగ్ గ్లోబల్ టైమ్స్లో విశ్లేషణాత్మక ఆర్టికల్ రాశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాలుగేళ్ల క్రితంతో పోల్చితే భారత్ పలు విషయాల్లో పూర్తిగా మారిపోయిందని అందులో తెలిపారు. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తూ శరవేగంగా అభివృద్ధి చెందుతోందని కీర్తించారు. వేగవంతమైన ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధితో భారత్ ఎన్నడూ లేని విధంగా దూసుకువెళ్తున్నట్లు చెప్పారు. దౌత్య సంబంధాలను బలోపేతం చేసుకోవడంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టు జియాడాంగ్ అభిప్రాయపడ్డారు. మోదీ అధికారం చేపట్టినప్పటి నుంచి అమెరికా, జపాన్, రష్యా వంటి దేశాలతో దోస్తీ పటిష్టమైనట్లు తెలిపారు. ఇక రష్యా ఉక్రెయిన్ వివాదం గురించి భారత్ వైఖరిపైన ఆయన కామెంట్స్ చేశారు. పశ్చిమ దేశాలకు దూరమైన అభివృద్ధి చెందుతున్న దేశాలకు మరింత సన్నిహితంగా మెలుగుతోందన్నారు. ఇటీవల మరో సందర్భంలో బలమైన భారత్ను రూపొందించడంలో విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రాముఖ్యత ఎంతో ఉన్నట్టు చెప్పారు. సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తూనే సొంత ప్రయోజనాలు కాపాడుకునేందుకు ఇండియా కట్టుబడి ఉన్నట్లు జియాడాంగ్ తెలిపారు. ఆ విలువైన సంపదను కొన్ని దేశాల మాదిరిగా విదేశీ టూరిస్టులను ఆకర్షించడానికి కాకుండా దేశాభివృద్ధికి మూలస్తంభంగా ఇండియా భావిస్తున్నట్టు గుర్తించారన్నారు. మరోవైపు భారత్ మాల్దీవుల మధ్య ఏర్పడిన వివాదం ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులకు వస్తోంది. మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన మహమ్మద్ మొయిజు చైనా అనుకూల విధానాలు, భారత వ్యతిరేక విధానాలు అవలంబించడంతో ఇరు దేశాల మధ్య ప్రతిష్టంభన ఏర్పడింది. అయితే ఇప్పుడిప్పుడే ఆ దేశానికి భారత అవసరం ఏంటనేది తెలుస్తోంది. ఈ నేపథ్యంలో విదేశాంగ మంత్రి S జైశంకర్ ఆ దేశ అధ్యక్షుడు మొయిజ్తో భేటీ అయ్యారు. ఇరు దేశాల ప్రయోజనాల కోసం సంబంధాలు మరింతగా పెరిగే ఆ విషయాన్ని జైశంకర్ చెప్పారు. మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్ ఆహ్వానం మేరకు జైశంకర్ మూడు రోజుల పర్యటనకు వెళ్లారు. వరుసగా మూడోసారి ప్రధాని మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ నెలలో జరిగిన ప్రమాణ స్వీకారానికి మొయిజు హాజరయ్యారు. మొయిజుతో సమావేశానికి ముందు ఆ దేశ రక్షణ మంత్రి గసన్ మౌమూన్తో జైశంకర్ సమావేశమయ్యారు. మాల్దీవుల్లో పెరుగుతున్న చైనా ఉనికి, ద్వైపాక్షిక భద్రతా సహకారం, ఈ ప్రాంతంలో శాంతి స్థిరత్వాన్ని కొనసాగించడంలో భాగస్వామ్య ఆసక్తి గురించి ఇరువురు నేతలు చర్చించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.